Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముందుగా నేటి పంచాంగ వివరాలు పరిశీలిద్దాం. జూలై రెండు ఆదివారం దినఫలాన్ని పరిశీలిస్తే చతుర్దశి తిథి రాత్రి ఎనిమిది గంటల ఇరవై ఒక్క నిమిషాల వరకు ఉంది. జ్యేష్ఠ నక్షత్రం మధ్యాహ్నం ఒంటి గంట పద్దెనిమిది నిమిషాల వరకు ఉంది. తర్వాత మూలా నక్షత్రం వచ్చింది. ఆదివారం జ్యేష్ఠ నక్షత్రంతో కలిసి వస్తే కాలయోగం ఉంటుంది. ఈ కాలయోగం అకారణ అవమానాలను కలిగింపజేస్తుంది. కాబట్టి పన్నెండు రాసుల వాళ్ళు ముఖ్యమైన పని మీద మధ్యాహ్నం ఒంటి గంట పద్దెనిమిది నిమిషాల్లోపు బయటికి వెళ్ళినట్లయితే, మధ్యాహ్నం ఒంటి గంట పద్దెనిమిది నిమిషాల్లోపు ముఖ్యమైన ప్రయాణాలు చేసినట్లయితే అకారణ అవమానాలు చోటు చేసుకుంటాయి. అలా జరగకుండా ఉండాలంటే ఒక తమలపాకు మడిచి దగ్గరుంచుకొని పని మీద వెళ్ళండి. వీలైతే తమలపాకు నోట్లో వేసుకొని నములుతూ వెళ్ళండి. ఇలా చేస్తే కాలయోగం ఉన్నప్పటికీ ఎలాంటి ఇబ్బందులు ఉండవు. అద్భుతమైన కార్యసిద్ధి ఏర్పడుతుంది. అలాగే మధ్యాహ్నం ఒంటి గంట పద్దెనిమిది నిమిషాల తర్వాత మూలా నక్షత్రం వచ్చింది. ఆదివారం మూలా నక్షత్రంతో కలిసి వస్తే సిద్ధియోగం ఉంటుంది. ఈ సిద్ధియోగం కార్యసిద్ధిని కలిగిస్తుంది. కాబట్టి ముఖ్యమైన పనుల మీద బయటికి వెళ్ళాలంటే, ముఖ్యమైన ప్రయాణాలు చేయాలంటే మధ్యాహ్నం ఒంటి గంట పద్దెనిమిది నిమిషాల తర్వాత వెళ్ళండి. అప్పుడు సిద్ధియోగం వల్ల అద్భుతమైన కార్యసిద్ధి ఏర్పడుతుంది. అలాగే రాశిచక్రం చార్ట్లో గ్రహాల స్టేటస్ తీసుకుంటే ఆదివారానికి అధిపతి అయిన సూర్యుడు మిథునంలో బుధుడింట్లో మిత్రక్షేత్రంలో ఉన్నాడు. రవి బలం బాగుంది. కాబట్టి ప్రమోషన్ల కోసం పై అధికారుల దగ్గరకు వెళ్ళి కీలకమైన చర్చలు చేయటానికి ఈరోజు పన్నెండు రాసుల వాళ్ళకి బలం బాగుంది. అలాగే రాజకీయంగా ఎదగటానికి చేసే ప్రయత్నాలకు మంచిది. తండ్రి వైపు నుంచి రావాల్సిన ఆస్తిపాస్తుల కోసం చేసే ప్రయత్నాలకు కూడా రవి బలం చాలా బాగుంది. అలాగే జ్యేష్ఠ నక్షత్రానికి అధిపతి అయిన బుధుడు మిథునంలో సొంత ఇంట్లో బలంగా ఉన్నాడు. విద్యార్థులు కానీ, ఉద్యోగ రంగంలో ఉన్న వాళ్ళు కానీ, వ్యాపారస్తులు కానీ ముఖ్యమైన నిర్ణయాలు తీసుకున్న, కీలకమైన ప్రణాళికలు రచించిన అవన్నీ అద్భుతమైన విజయాన్ని కలిగింపజేస్తాయి. అలాగే మూలా నక్షత్రానికి అధిపతి అయిన కేతువు తులలో ఉన్నాడు. కాబట్టి పన్నెండు రాసుల వాళ్ళకి కొద్దిగా ఆకస్మిక సమస్యలు ఎదురైనప్పటికీ అంతిమంగా వాటిని పరిష్కరించుకొని ఖచ్చితంగా విజయాన్ని పొందుతారు. అలాగే నక్షత్ర బలాన్ని బట్టి కొన్ని పనులు చేసుకోవచ్చు. జ్యేష్ఠ నక్షత్రం మధ్యాహ్నం ఒంటి గంట పద్దెనిమిది నిమిషాల వరకు ఉంది. ఈ జ్యేష్ఠ నక్షత్రం ఉన్న టైంలో చెవులు గుట్టించడం చేసుకోవచ్చు. వ్యవసాయదారులు పైర్లకు పురుగు మందులు వేసుకోవచ్చు. అగ్నికి సంబంధించిన పనులు అంటే ఫైర్ రిలేటెడ్ వర్క్స్ చేసుకోవచ్చు. మంత్ర విద్యలు గురువుల దగ్గర నేర్చుకోవచ్చు. సర్జరీలు చేయటానికి, చేయించుకోవటానికి జ్యేష్ఠ నక్షత్రం మంచిది. కాబట్టి ఎవరైనా ఆపరేషన్లు అవి చేయించుకోవచ్చు. కోర్టు పరమైన వ్యవహారాలు, లాయర్లను కలుసుకోవటం, వాళ్ళతో మాట్లాడటం ఇవన్నీ కూడా జ్యేష్ఠ నక్షత్రం ఉన్న టైంలో చేసుకోవచ్చు. అలాగే జ్యోతిష్కుల దగ్గర జాతక ఫలితాలు తెలుసుకోవటానికి కూడా జ్యేష్ఠ నక్షత్రం చాలా మంచిది.
అలాగే మధ్యాహ్నం ఒంటి గంట పద్దెనిమిది నిమిషాల తర్వాత మూలా నక్షత్రం వచ్చింది. మూలా నక్షత్రం వచ్చినప్పుడు కొత్త విద్యలు నేర్చుకోవచ్చు, కొత్తగా ఏదైనా విషయాలు తెలుసుకోవచ్చు. వైద్యుల సలహాలు సూచనలు స్వీకరించడానికి కూడా మధ్యాహ్నం ఒంటి గంట పద్దెనిమిది నిమిషాల తర్వాత మూలా నక్షత్రం చాలా మంచిది. అలాగే జాతక దోషాలు ఉన్న వాళ్ళు అరటి చెట్టు, పనస చెట్టు ఇలాంటివి నాటి జాతక దోషాలు తగ్గించుకోవటానికి మూలా నక్షత్రం పనిచేస్తుంది. మంత్ర విద్యలు గురువుల దగ్గర నేర్చుకోవటానికి అనుకూలం. తీర్థయాత్రలు చేయటానికి అనుకూలం. శత్రువులను నిర్మూలించడానికి చేసే ప్రయత్నాలకి మూలా నక్షత్రం మంచిది. శత్రువులందరినీ కూడా మిత్రులుగా మార్చుకోవటానికి కూడా మూలా నక్షత్రం బాగా పనిచేస్తుంది. కోర్టుపరమైన వ్యవహారాలకు అనుకూలం. తగాదాలు రాజీ కుదుర్చుకోవటానికి, సెటిల్మెంట్లు చేసుకోవటానికి మూలా నక్షత్ర బలం విశేషంగా సహకరిస్తుంది. కాబట్టి నక్షత్ర బలాన్ని బట్టి ఈ ప్రత్యేకమైన కార్యక్రమాలన్నీ చేసుకోవచ్చు. అలాగే ఈనాటి దినఫలం కార్యక్రమంలో ద్వాదశ రాశుల వాళ్ళకి రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు మనం పరిశీలిద్దాం. ముందుగా మేషరాశి. మేషరాశి వాళ్ళకి ఈరోజు అభివృద్ధి కోసం చేసే ప్రయత్నాలన్నీ చక్కగా అనుకూలిస్తాయి. కొత్త కొత్త పథకాలను రచించి ప్రతి పనిలో కూడా విజయాలను అందిపుచ్చుకుంటారు. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి ఈరోజు శారీరక శ్రమ పెరిగే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి శారీరక శ్రమ తగ్గించుకునే ప్రయత్నం చేయాలి. కుటుంబ కలహాలు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి కుటుంబ సభ్యులతో మాట్లాడేటప్పుడు, వాళ్ళతో వ్యవహరించేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. తదుపరి మిథున రాశి. మిథున రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా వృత్తిపరంగా అద్భుతమైన అనుకూలత కనిపిస్తుంది. మీరు ఏ రంగంలో ఉన్నా ఆ రంగంలో మంచి పురోభివృద్ధి సాధిస్తారు. విశేషమైన ధనలాభాలు కూడా మిథున రాశి వాళ్ళకి కనిపిస్తున్నాయి. అనేక మార్గాల్లో ఆదాయం పెంచుకోవటానికి చేసే ప్రయత్నాలన్నీ అనుకూలిస్తాయి. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళకి ఈరోజు మాతృ సౌఖ్యం ఉంటుంది. తల్లిగారి పరంగా ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. కుటుంబ పరంగా మంచి పురోభివృద్ధి కలుగుతుంది. కుటుంబంలో సభ్యులందరూ కూడా ఒకే మాట మీద నిలబడతారు. అనుకూల వాతావరణం కుటుంబంలో కనిపిస్తుంది. తదుపరి సింహరాశి. సింహరాశి వాళ్ళకి ఈరోజు పుత్ర సంతానం అభివృద్ధి చెందే యోగం ఎక్కువగా ఉంది. అంటే మీ పిల్లల పరంగా మీకు మంచి పేరు వచ్చే సూచనలు ఉన్నాయి. మీ పిల్లల అభివృద్ధి కోసం మీరు చేసే ప్రయత్నాలన్నీ ఈరోజు చాలా చక్కగా అనుకూలిస్తాయి. తదుపరి కన్యారాశి. కన్యారాశి వాళ్ళకి ఈరోజు అనేక రూపాలలో ఆందోళనలు కనిపిస్తూ ఉంటాయి. మనోధైర్యంతో, ఆత్మవిశ్వాసంతో ఆందోళనలు అధిగమించే ప్రయత్నం చేయండి. తదుపరి తులారాశి. తులారాశి వాళ్ళకి ఈరోజు అభివృద్ధి కోసం తీసుకునే నిర్ణయాలన్నీ చక్కటి అనుకూల ఫలితాలను కలిగింపజేస్తాయి. మీ జీవిత పురోగమనం కోసం మీరు తీసుకునే ప్రతి నిర్ణయము కూడా మీకు విశేషమైన లాభాలను కలిగింపజేస్తుంది. తదుపరి వృశ్చిక రాశి.
వృశ్చిక రాశి వాళ్ళకి ఈరోజు ఏ పని ప్రారంభించినా సరే ఆ పనిలో చిన్న చిన్న ఆటంకాలు, విఘ్నాలు కనిపిస్తూ ఉంటాయి. మనోధైర్యంతో వాటిని అధిగమించే ప్రయత్నం చేయాలి. ఇష్టదేవతను స్మరించుకుని ముందడుగు వేయాలి. ముఖ్యమైన ప్రయాణాల్లో కూడా ఆటంకాలు ఏర్పడే సూచనలు ఉన్నాయి కాబట్టి ఆ ఆటంకాలను మనోధైర్యంతో, గుండె నిబ్బరంతో అధిగమించినట్లయితే అంతిమంగా విజయసిద్ధి లభిస్తుంది. తదుపరి ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వాళ్ళకి ఈరోజు విశేషమైన ధనలాభాలు కనిపిస్తున్నాయి. అనేక మార్గాల్లో ధనం సంపాదించడానికి చేసే ప్రయత్నాలన్నీ చక్కగా అనుకూలిస్తాయి. ప్రతి పనిలో కూడా విశేషమైనటువంటి లాభాలు కనిపిస్తున్నాయి. సర్వత్రా కార్యసిద్ధి ఏర్పడుతుంది. తదుపరి మకర రాశి. మకర రాశి వాళ్ళకి ఈరోజు వాహనాల మీద వెళ్ళేటప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకోవటం అవసరము. వాహన ప్రమాదాలు కలిగే సూచనలు ఉన్నాయి. తస్మాత్ జాగ్రత్త. దుర్గానామాన్ని స్మరించుకుంటూ వాహనాల మీద ప్రయాణం చేయండి. మనోవేదన కలిగే సూచనలు ఉన్నాయి. అయినప్పటికీ ఆ వేదన పక్కన పెట్టి స్థిరమైన మనస్సుతో ముందడుగు వేసే ప్రయత్నం చేయండి. తదుపరి కుంభరాశి. కుంభరాశి వాళ్ళకి ఈరోజు మిత్రుల యొక్క పరిపూర్ణమైన సహాయ సహకారాలు లభిస్తాయి. మిత్రుల సహకారంతో తలపెట్టిన పనులన్నీ దిగ్విజయంగా పూర్తి చేసుకుంటారు. మిత్రుల సహకారం వల్ల అద్భుతమైన కార్యసిద్ధి లభిస్తుంది. తదుపరి మీనరాశి. మీనరాశి వాళ్ళకి ఈరోజు జీవితంలో అభివృద్ధి కోసం తీసుకునే నిర్ణయాలన్నీ చక్కటి అనుకూల ఫలితాలను కలిగింపజేస్తాయి. అలాగే జీవితానికి అవసరమైనటువంటి కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. మీ జీవన పురోభివృద్ధి కోసం మీరు చేసే ప్రయత్నాలన్నీ ఈరోజు చాలా చక్కగా అనుకూలిస్తాయి. పన్నెండు రాసుల వాళ్ళు అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి కావాలంటే, అద్భుతంగా కార్యసిద్ధి లభించాలంటే ఆదివారం కాబట్టి సూర్యుడికి సంబంధించిన ఓం మార్తాండాయ నమః ఈ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదువుకొని పని మీద బయటికి వెళ్ళాలి. ఓం మార్తాండాయ నమః ఈ మంత్రం ఈరోజు పన్నెండు రాసుల వాళ్ళకి అద్భుత ఫలితాలను కలిగిస్తుంది. అలాగే ఆదివారం కాబట్టి ఉదయం ఆరు నుంచి ఏడు మధ్యలో, మధ్యాహ్నం ఒకటి నుంచి రెండు మధ్యలో, రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిది మధ్యలో రవిహోర ఉంటుంది. ఈ రవిహోర ఉన్న సమయంలో రాజకీయపరమైన వ్యవహారాలు నిర్వహించడానికి అనుకూలం. ముఖ్యమైన డాక్యుమెంటేషన్లు చేయించుకోవటానికి అనుకూలం. వ్యాపారంలో ముఖ్యమైన ట్రాన్సాక్షన్స్ రవిహోరలో చేస్తే మంచిది. ఉద్యోగం లేని వాళ్ళు ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాలకు రవిహోర చాలా మంచిది. అప్లికేషన్లు రాయటానికి రవిహోర మంచిది. సన్మానాలు చేయించుకోవటానికి రవిహోర అనుకూలం. ప్లీడర్లను కలుసుకోవటానికి, వైద్యులను కలుసుకోవటానికి కూడా రవిహోర చాలా మంచిది. చట్ట సంబంధమైన వ్యవహారాలు నడపటానికి కూడా రవిహోర చాలా మంచిది. ముఖ్యమైన అధికారులను కలుసుకొని వాళ్ళతో కీలకమైన చర్చలు చేయటానికి కూడా రవిహోర బలం విశేషంగా సహకరిస్తుంది. ఇవి ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముఖ్యమైన అంశాలు. మళ్ళీ తదుపరి దినఫలం కార్యక్రమంలో తిరిగి కలుసుకుందాం. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.